భారతదేశంలో ఉన్నటువంటి యవనస్తులంట సెవెన్ పాయింట్ త్రీ అవర్స్, బహుశా మనం కాకపోయినా కానీ దాదాపు మనం మార్నింగ్ అనుకున్నాం ముప్పై మూడు కోట్ల మంది twenty four below twenty four age, దాదాపు అరవై ఆరు కోట్ల మంది బిలో థర్టీ ఫైవ్ ఏజ్, వాళ్ళంతా సమయాన్ని ఎక్కడ గడుపుతూ ఉన్నారంటే on screens. It can be Instagram, Facebook, లేకుంటే చాట్ జీపీటీ, లేకుంటే క్లాస్ వర్క్స్, లేకుంటే టీవీ సీరియల్స్, ఏదైనా ఉండొచ్చు. ఇలా చేయటం వల్ల కారణం ఏమవుతుందో తెలుసా ఫాదర్? వీళ్ళందరూ కూడా ఈ సెల్ ఫోన్ మాయలో ఉంటే వాళ్ళు ఎనమాల ఏం జరుగుతుందో తెలుసా? ఒకసారి వాళ్ళని అడుగుండ్రి, చేతులు ఎత్తారు కదా, ఏదో మేము కావు మేము కాదు అన్నారు కదా, మరి ఒకసారి వాళ్ళని అడగండి చూద్దాం.
మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు స్క్రీన్ మూలంగా?
ఎబ్బా ఏమి లేదంటారు ఫాదర్ వాళ్ళు, అంతా మోసం.
ఆల్రెడీ అదిగో ఎవరో చెప్తున్నారు ఎస్ అని. ఎవరమ్మా వాళ్ళు?
ఇంతమంది రెండు వేల మందిలో ఒక్కరేనా నాకు సపోర్ట్ చేసేది?
Problems of using screen for longer time ఎవరైనా
ఏమి లేవు ఫాదర్, అదిగో అందరు చేతులు ఎత్తుతున్నారు, ఏమి లేవు అంట.
ఉన్నాయని చెప్తున్నారు. ఉన్నాయి కానీ వాళ్ళు బానిస కావట్లేదు అని.
అడగండి ఫాదర్, మరి ఏమున్నాయి అడగండి, వాళ్ళని అడగండి.
అవునా కదా? దానికి బానిసలమా మనము? No, we use for knowledge, we use for aware,
దగా దగా,
we use to be participate in social network.
మోసం మోసం, దగా, కుళ్ళు, కుట్రాంతం, మీరు మీరు మాట్లాడేసుకుని అన్ని చెప్పేసుకున్నారా అమ్మా మొత్తం.
Can we change what father is telling that we use social media for wrong reasons, we use for right reasons? Yes or no? We are resilient to use social media for right reasons. For right reasons. That is our promise.
అబ్బాబాబాబా ఏం చెప్పారా, వింటానికి మాత్రం బాగుంది. కానీ నాన్న స్క్రీన్ మీద ఏం జరుగుతుందో తెలుసా? స్క్రీన్ మీద ఏం జరుగుతుందంటే యవనస్తులు సెల్ ఫోన్ లేకుండా నిద్రపోట్లా, యవనస్తులు సెల్ ఫోన్ లేకుండా టాయిలెట్స్కి వాష్రూమ్స్కి పోనే పోట్లా. ఇలా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఒకటి జరుగుతుంది, ఒకే ఒకటి ఏంట్రా అంటే రోజు రోజు కంట ఇదిగో ఈ పచ్చని చెట్లు, ఈ రంగురంగు పూలు, అద్భుతమైనటువంటి తోరణాలు, ఈ చెట్టు, ఈ చేమ, ఈ పక్షి, ఈ గాలి, ఈ వాన, ఈ నీరు, ఈ భూమి, వీటన్నిటిని మర్చిపోతున్నాం. వీటన్నిటికీ మనం రోజు రోజుకి దూరం అవుతా ఉన్నాం. కారణం ఏంటంటే యవనస్తులు పోటీ పడుతున్నారా, యవనస్తులు నిలబడుతున్నారంటే కేవలము కొంతమంది మాత్రమే. ఇలా ఉండటం వల్ల ఉండటం వల్ల ఏమవుతుందంటే we are day by day growing far away from the nature, far away from the nature.